హలో అండి, అందరికీ నమస్కారం. మన సంస్కృతి సాంప్రదాయాలు ఛానల్కి స్వాగతం. వరలక్ష్మి వ్రతం వస్తోంది కదండి. అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నవ నైవేద్యాలను ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అందులో మొట్టమొదటిది అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్షీరాన్నం లేదా పాయసాన్నం, మరీ సులువుగా చెప్పాలంటే పరమాన్నం. మొట్టమొదట దీనికోసం నేను ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పుని నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. కడిగి నానబెట్టేసి పక్కన ఉంచుకోవాలి ఒక గంట సేపు. తర్వాత ఒక ముప్పావు లీటర్ పాలల్లో ఏమాత్రం నీళ్లు కలపకుండా, ఆవు పాలైతే మరీ శ్రేష్టం. ఒక్క పొంగొచ్చిన తర్వాత ఆ బియ్యం పెసరపప్పును వేసి చక్కగా ఉడుకుపట్టేంత వరకు ఉడకబెట్టుకుని కావాల్సినంత తగినంత బెల్లం కొద్దిగా చల్లారాక వేసి బాగా ఉడికిన తర్వాత పైన చక్కగా నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకుంటే క్షీరాన్నం తయారైపోయినట్టే. ఎంత సులువుగా ఒక ప్రసాదం తయారైపోయింది చూశారు కదా, జస్ట్ ఒక కప్పు రైస్ తోటి. తర్వాత దధ్యాన్నం లేదా దద్దోజనం. దీనికోసం ఒక కప్పు రైస్ని ఉడికించి ఇలా మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకుని ఒక కప్పు పెరుగు, రెండు చెంచాల పాలు, రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పాలు ఎందుకు పోసుకుంటామంటే పెరుగు అనేది పులవకుండా. దద్దోజనం పోపు కూడా చాలా సులువైన పోపు. రెండు చెంచాల వేరుశనగ నూనె వేసుకుని ఒక చెంచా శనగపప్పు, అర చెంచా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తరిగిన పచ్చిమిర్చి, చిదిమిన ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకుని దాని మీద గార్నిష్ చేసుకోవచ్చు. కావాలంటే దీంట్లో అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇటువంటివన్నీ వేసుకోవచ్చు. అయితే ఈ పంచాన్నాలు ఐదు రకాల అన్నాలు ఉంటాయి. క్షీరాన్నం, దధ్యాన్నం, ముగ్ధౌదనం, చిత్రాన్నం, గూడాన్నం ఇలాగని. అవి చాలా తొందరగా సులువుగా అవ్వాలంటే పోపులు కూడా సులభంగా అయిపోవాలి. దీంట్లోనే నేను వేయించిన వేరుశనగ గుళ్ళను అలాగే నేతిలో వేయించిన జీడిపప్పును కూడా వేసి గార్నిష్ చేసుకున్నాను. ఇది సులభంగా అయిపోయే దధ్యాన్నం. ఇది పూర్తిస్థాయి దధ్యాన్నం కూడా అనలేము. పెరుగన్నం మీద పోపు వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటే చాలా ఇష్టం ఆవిడికి. తర్వాతి నైవేద్యం చిత్రాన్నం లేదా హరిద్రాన్నం, సింపుల్గా పులిహోర. దానికోసం ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని త్రీ టీ స్పూన్స్ వేరుశనగ నూనె తీసుకుని టూ టీ స్పూన్స్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పులిహారలోకి వేరుశనగ నూనె బాగుంటుంది రిఫైన్డ్ ఆయిల్ కంటే. ఒక టీ స్పూన్ ఆవాలు, ఐదు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు తరుక్కుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ముందుగానే ఉడకబెట్టి ఉంచుకున్నటువంటి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఇంచుమించుగా హాఫ్ కప్ హాఫ్ కప్ చింతపండు పేస్ట్ని ఇందులో వేసుకుని బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు కూడా చింతపండు పేస్ట్లోనే వేసుకుని కలిపేసి ఒక కప్పు రైస్ని ముందుగానే వండి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పలుగ్గా వండుకోవాలి.
మరీ మెత్తగా వండుకుంటే పులిహోరకి బాగోదు కాబట్టి కొద్దిగా పలుగ్గా వండుకొని ఇలా పులిహోర పోపు పెట్టుకుని ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక రెండు టీ స్పూన్ల బెల్లం పొడిని కూడా వేసుకుని పులిహోరలో అన్నంలో వేసుకుని చక్కగా నీట్గా కలిపేసి వేరుశనగ గుళ్ళు, కరివేపాకు కూడా ఈ వేడన్నం మీదే వేసేసుకుంటే బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు అయితే వేయించి వేసుకోవాలి, చింతపండు పోపులో కాకుండా సెపరేట్గా వేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేయించకుండా వేడన్నం మీద వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ హరిద్రాన్నం అన్న అమ్మవారికి చాలా ఇష్టం. పులిహార లేకుండా ఎప్పుడైనా ఏ పండగైనా పూర్తవుతుందా? తర్వాత ప్రసాదం చాలా సులువైన ప్రసాదం, పులగం అంటారు, ముగ్ధౌదనం, స్నిగ్ధౌదనం అని కూడా అంటారు. దీనికోసం ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు తీసుకుని బాగా కడిగి ఒక అరగంట సేపైనా నాననివ్వాలి. నానిన తర్వాత ఒకటికి నాలుగు కప్పుల నీళ్లు పోసుకుని చక్కగా ఉడకనిచ్చేయాలి. ఉడికేటప్పుడే కాస్త పసుపు, నెయ్యి వేసేసుకోవాలి, కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇదంతా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత పైన ఒక చిన్న బెల్లం ముక్క, కాస్తంత నెయ్యి వేసుకుని నైవేద్యం పెట్టేయచ్చు. అస్సలు ఏ ప్రసాదము చేసుకునే ఓపిక లేని వారికి ఈ పులగం ప్రసాదమైనా నైవేద్యం పెట్టుకుంటే అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతారు. అన్నంతో చేసే ప్రసాదాలు, పాలతో చేసే ప్రసాదాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకంగా అన్నంతో చేసే ప్రసాదాలకు పెద్దపీట వేస్తాం. తర్వాత ప్రసాదం పాయాసమే అటుకులతోటనమాట. దీనికోసం కూడా పెసరపప్పు ముందుగానే కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేతిలో ఒక కప్పు అటుకుల్ని చక్కగా వేయించేయాలి. ముందు క్రిస్పీగా అయ్యేంత వరకు నీట్గా వేయించేసుకుని ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకుని అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. అన్నంలాగా ముప్పావు లీటర్ పాలు, లీటర్ పాలు అక్కర్లేదు, అటుకులు చక్కగా ఉడికిపోతాయి కాబట్టి అర లీటర్ పాలు చాలు. అలాగే ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి అరకప్పు పెసరపప్పు కూడా వేసేసుకుని నీట్గా ఉడికేంత వరకు ఒక నాలుగు నాలుగు ఉడుకులు పట్టేంత వరకు వేయించి ఇలా ఉడకబెట్టేసుకుని దగ్గర పడిన తర్వాత అరకప్పు మనం పెసరపప్పు ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకుని కలిపేసుకోవాలి. ముందుగానే కాకుండా చల్లారిన తర్వాత బెల్లం వేస్తే పాలు విరగకుండా ఉంటాయి. ఇది ఒక రకమైన ప్రసాదం అన్నమాట. అన్నంతో వండుకునే టైం లేని వాళ్ళకి ఇలా అటుకులతో కూడా చక్కగా అటుకులు, పెసరపప్పు, కొబ్బరి పాయసం. మరుసటి నైవేద్యం పాల తాలికలు. నేను చెప్పాను కదండి పాలతో తయారు చేసే ప్రసాదాలంటే అమ్మవారికి చాలా ఇష్టమని. దీనికోసం ఒక కడాయి తీసుకుని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు తీసుకుని ఒక కప్పు వరిపిండిని వేసుకోవాలి. రెండు వందల యాభై గ్రాముల దాకా వరిపిండిని వేసుకుని ఇలా హాఫ్ లీటర్ నీళ్ళు బాగా మరగాలి. హాఫ్ లీటర్ నీళ్ళు బాగా మరిగి సగం అయిపోవాలన్నమాట. ఆ తర్వాత వరిపిండి వేయాలి, ఒక కప్పు వరిపిండి. ఆ మరిగే నీళ్ళలోనే ఉప్పు వేసుకుంటాం కాబట్టి లైట్గా ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ వరిపిండిని బాగా చల్లారాక తాలికల్లాగా తయారు చేసుకోవాలి. అంటే చేతిలో వేసుకుని ఇలా పొడుగ్గా తాలికల్లాగా తయారు చేసుకోవాలి. ఆ తాలికల పిండితోనే మనం ఉండ్రాళ్ళు, పాల ఉండ్రాళ్ళు కూడా తయారు చేసేసుకోవచ్చు. ఆ తర్వాత అదే కడాయిలో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకుని కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని తగినంత కావాలంటే పంచదార వేసుకోవచ్చు, లేదా బెల్లం వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇందులోనే ఒక్క స్పూన్ వరిపిండి వేసుకుంటే పాలు చిక్కబడతాయి అన్నమాట. కావాలంటే ఇదే పాలల్లో కాస్త గసగసాల పొడి కూడా వేసుకోవచ్చు, మంచి వెరైటీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పాలు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి తాలికలు ఇందులో వేసేసుకుని కొద్దిగా దగ్గర పడిన తర్వాత, చిక్కబడిన తర్వాత ప్లేటింగ్ చేసేసుకోవడమే. చెప్పాను కదా, పంచదార బెల్లం మనకి ఏది అనువుగా ఉంటుందో అది ఇందులో వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇలా మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఇంట్లో అవైలబుల్గా ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ తోటి చక్కగా పాల తాలికల్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే తర్వాత నైవేద్యం కట్టు పొంగలి. ఇది కూడా అన్నంతో తయారు చేసుకునేదే. దీనికోసం ముందు పోపు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కట్టు పొంగలి పోపు ఎప్పుడు కూడా నెయ్యితోనే పెట్టుకుంటారు, మంచిది, నెయ్యితోనే పెట్టుకుంటారు జనరల్గా. ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని టూ టీ స్పూన్స్ నెయ్యి, కొంచెం కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇందులోనే చిదిమిన ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొన్ని జీడిపప్పులు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా మిరియాలు. మిరియాలు చాలా కంపల్సరీ కట్టు పొంగలికి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే మాడకుండా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా పూర్తిగా వేయించుకోవాలి. నెయ్యిలోనే బాగుంటుంది. ఒకవేళ నెయ్యి అవైలబుల్గా లేకపోతే పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవాలి. ముందుగానే వండుకుని పక్కన పెట్టుకున్న ఒక కప్పు రైస్, అరకప్పు పెసరపప్పు, అదే కొలత ప్రసాదాలకి ఎప్పుడు కూడా సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసుకోవడమే. చాలా సింపుల్ కట్టు పొంగలి. కొంతమంది మెత్తగా చేసుకుంటారు, కొంతమంది ఇలా గట్టి గట్టిగా చేసుకుంటారు. దీంట్లో అలాగే కొబ్బరి తురుము వేసుకోవచ్చు, అల్లం తురుము వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఎవరి ప్రిఫరెన్సెస్ని బట్టి వాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఈ కట్టు పొంగలి మీద కొద్దిగా నెయ్యి వేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవాలి. ఏ ప్రసాదమైనా కొద్దిగా నెయ్యి బెల్లం ముక్క పైన వేసి నివేదన చేసుకోవాలి. అప్పుడు ఆ ప్రసాదం శుద్ధి జరిగినట్టు అనమాట.
తర్వాతి ప్రసాదం ప్రసాదం బూరెలు, అంటే ప్రసాదం పూర్ణంతో బూరెలు అనమాట. ముందుగా మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వని పచ్చిదనం పోయి పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి బెల్లం తీసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని, అంటే పాకం పడ్డానికి ఒక తీగ పాకం వచ్చేలాగా నీళ్లు పోసుకుని, ఒక తీగ పాకానికి ఉజ్జాయింపుగా ఒక కప్పు బెల్లం తీసుకుంటే అరకప్పు నీళ్లు పోసుకుంటే కనుక ఒక తీగ పాకం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ అందులో వేసేసి కేసరిలా తయారు చేసేసుకోవాలి. ఇక్కడితో ప్రొసీజర్ ఆపేసి పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని యాలకుల పొడి వేసుకుని రవ్వ కేసరి కింద కూడా నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చు. దీనినే కొంచెం కంటిన్యూ చేస్తూ బూరెలు కూడా వేసుకోవచ్చు. అయితే బూరెల పిండికి చోము ముందరే ముందు రోజే నానబెట్టుకోవాలి. నేను చూపించిన కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల బియ్యం తీసుకుంటే, రేషన్ బియ్యం అయితే మరీ బాగుంటాయి, లేదా కొంచెం లావు బియ్యం తీసుకుని చక్కగా నానబెట్టేసుకుని మరుసటి రోజు పొద్దున్నకి ఇలా పేస్ట్ లాగా చేసేసుకుని తగినంత ఉప్పు వేసుకుని రెండు చెంచాల మైదా పిండి వేసుకుని నీట్గా కలిపేసుకుని ఇలా జారుగా పిండి తయారు చేసుకోవాలి. మరీ జారుగా అయిపోకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ ప్రసాదం పూర్ణం ఉంది కదా, దీన్ని చక్కగా ఇలా రౌండ్గా పూర్ణంలా తయారు చేసుకుని ఆ బూరెల చోములో ముంచి వేడి వేడి నూనెలో వేయించేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతతోటి పది నుంచి పన్నెండు బూరెల వరకు అవుతాయి. మీ ఇంట్లో కెపాసిటీని బట్టి మీరు మల్టిప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నూనె బాగా వేడిగా ఉండాలి, మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో చేస్తే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి పైన మాత్రం వేగుతుంది. అలాగే చీదకూడదు, ఎప్పుడు కూడా చీదకుండా ఉండాలంటే మైదా పిండి కలుపుకోవాలి. క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ ప్రసాదం బూరెలు. రెగ్యులర్గా చేసుకునే శనగపప్పు పూర్ణం బూరెలుతో పోలిస్తే ఈ ప్రసాదం బూరెలు చాలా బాగుంటాయి. తర్వాత ప్రసాదం చక్కెర పొంగలి. దీనికోసం కూడా ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు తీసుకుని చక్కగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు గంట సేపు నానిన తర్వాత నీళ్ళన్నీ పక్కకు తీసేసి ఒక కుక్కర్లో ఈ బియ్యం పెసరపప్పు వేసుకుని ఒకటికి రెండున్నర నీళ్లు పోసుకుని ఉడికించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని ఒక కప్పు బెల్లం చక్కగా దంచేసి తీసుకుని బెల్లంలోనే కాస్త యాలకుల పొడి కూడా నేను క్రష్ చేసేస్తాను. చూసారు కదా, మెత్త మెత్తగా ఉడికింది అన్నం. ఇప్పుడు ఆ బెల్లం పాకం పట్టిన తర్వాత ఆ బెల్లం పాకంలోకి ఈ అన్నాన్ని తీసుకుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగల్లోకి నెయ్యి ఎక్కువే పడుతుంది. అలా ఇంటర్వెల్స్లో నెయ్యి వేసుకుంటూ దగ్గర పడుతూ ఉండే వరకు నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే చక్కెర పొంగల్లో పాలు పోయరండి. పాలతో చేసేది పరవాన్నం, పాయసాన్నం, క్షీరాన్నం. ఇలా చేసుకునేది మాత్రం చక్కెర పొంగలి. దాని మీద వేయించిన నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు, నేతిలో వేయించిన జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
చూసారు కదండి అమ్మవారి నవనైవేద్యాలు. తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించి వరలక్ష్మి వ్రతాన్ని మీరు చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా అందరికీ షేర్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటానండి.
అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.